Hi friends, welcome to our channel. రైతన్న పీఎం కిసాన్ డబ్బులు రాలేదా? పేరు జాబితాలో రావాలంటే ఎలా చేయండి? అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశంలోని రైతులకు అండగా నిలిచేందుకు పీఎం కిసాన్ యోజన తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఆర్థికంగా బలహీనంగా ఉన్న రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ ఏడాదికి ఆరు వేలు మొత్తాన్ని మూడు దఫాలు చెల్లిస్తుంది. ఇటీవల ప్రభుత్వం పదిహేడవ విడత మొత్తాన్ని నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేసింది. అయితే ఇప్పుడు అందరి చూపు పద్దెనిమిదవ విడత వస్తుందనే దీనిపైనే. ఈ క్రమంలోనే కొంతమంది రైతులు ఇప్పటి నుంచి ఆర్థిక సాయాన్ని అందుకోకపోయినా అయితే కారణాల వద్ద తమ అప్లికేషన్లు రిజెక్ట్ అయిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ముందు లబ్ధిదారుల అర్హతను, ప్రభుత్వం ఇచ్చిన ప్రణాళికను అనుగుణంగా రైతులు దరఖాస్తులు డేట్ను లేనప్పుడు వారి పేర్ల జాబితాలను తీసేయబడతాయి. అందువల్ల దీనికి గమనించిన అధికారులు పోస్టల్ దర్శించి వివరాలు తెలుసుకోవడం ముఖ్యం. పీఎం కిసాన్ కింద వాయిదాలు అందడం లేకుంటే అంతే పొందు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం అవసరమని అందరూ గుర్తుంచుకోవాలి. ఇది పూర్తి చేయకపోతే వెంటనే దాన్ని పూర్తి చేయండి. అలాగే పూర్తి చేసిన దరఖాస్తు లోపాలు, తప్పుడు బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేయడం వంటివి తెలుసుకోవడం మంచిది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.